Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో sorakaya payasam. హెల్త్కి కూడా మంచిది కదా ఫ్రెండ్స్. ఎలా తయారు చేసుకోవాలో రండి చూద్దాం. సగ్గు బియ్యము సొరకాయ యూజ్ చేసి మనము పాయసం చేయబోతున్నాము. ఎలా తయారు చేసుకోవాలో రండి. కొంతమంది తాలింపు అదే గ్రేవీ లాగా కర్రీ లాగా మన తాలింపు చేసి ఇస్తే కూడా తినరన్నమాట పిల్లలంతా కూడా. ఇలా పాయసం లాగా స్వీట్గా పాలతో యాడ్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు సగ్గుబియ్యము, చక్కెర, యాలకలు, కొద్దిగా రాళ్ళుప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం, సొరకాయ, లేత సొరకాయ చిన్నది ఒకటి నేను ఎట్టుకున్నాను అన్నమాట. ఒక హాఫ్ లీటర్ మిల్క్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పాలు పెట్టి కాగనిద్దాము. మళ్ళీ ఈ సొరకాయలు తోలుతో సహా వాష్ చేసి ఇలా తురుముకోవాలి. మధ్యలో ఉండేది స్పాంజ్ లాగా గింజలు ఏమైనా ఉంటే తీసేసి ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకొని మనము నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోబోతున్నాము. చూడండి, ఇలా పాలు బాగా కాగాలన్నమాట. పాలు వాసన బాగా సిమ్లో పెట్టి కాగపెట్టుకుంటే పాయసం కూడా చాలా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గీ యాడ్ చేసుకొని మనము సొరకాయ తురుముని ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ కిస్మిస్, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం అంతా వేసి ఫ్రై చేసి ఒక బౌల్లో ఎత్తి పెట్టుకుందాము. గోల్డెన్ బ్రౌన్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి ఎత్తి పెట్టుకుందాం ఫ్రెండ్స్. అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. జీడిపప్పులు ఎక్కువగా మనం మంట అదే పొయ్యి ఎక్కువగా హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. మనం తురిమిన సొరకాయది యాడ్ చేసుకున్నాం నెయ్యిలో. కానీ చూడండి, ఇప్పుడు మనం వేయించే కొద్దికి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చివాసన అంతా పోయి అప్పుడే పాయసంలో టేస్ట్ ఇస్తుందన్నమాట. నీళ్ళు కూడా ఎక్కువగా ఏం రాలేదు. మనం చిన్న కాయ పిండికాయలో ఎత్తుకున్నాం ఫ్రెండ్స్ సొరకాయలో. ఇలాగా మనము ఇంతకుముందు క్యారెట్తో కూడా పాయసం చేసిన వీడియో పెట్టున్నాము. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇదే విధంగా మనము సొరకాయ కూడా పాయసం చేసుకుంటా ఉన్నాం. చూడండి, ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పాలు బాగా కాగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న సొర సొరకాయ తురుముని యాడ్ చేసి కలుపుకుందాము. ఇది సొరకాయ వచ్చి తురుముకున్నది సాఫ్ట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనం వచ్చి సాఫ్ట్గా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు అట్ట బాయిల్ అయితేనే చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు కలపెట్టుకుందాము. చూడండి, బాయిల్ అయిపోయింది.
ఇప్పుడు వచ్చి నేను వచ్చి బాయిల్ చేసుకున్న సగ్గుబియ్యం యాడ్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాను నేను సగ్గుబియ్యము. యాడ్ చేసి కలుపుకుందాము. ఇది ఒక ఫైవ్ మినిట్స్ రెండు కలిపి, ముందుగా కూడా మనం రెండు కలిపి కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఎక్కువగా బాయిల్ అయిపోతే ముద్దగా అయిపోతుంది అనేసి నేను ఇలా సపరేట్గా బాయిల్ చేసి యాడ్ చేసుకున్నాను. యాలకుల పొడి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష అంతా యాడ్ చేసుకుందాము. షుగర్ కూడా యాడ్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చూడండి. బాగా కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ అట్ట ఉంచేసి దింపేయాల్సింది, అంతే, రెడీ అయిపోయింది పాయసము. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో sorakaya payasam. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.